క్షీరాబ్ధి ద్వాదశి అనేది కార్తీక మాసంలో వచ్చే ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున దేవతలు, రాక్షసులు పాలసముద్ర మదనం ప్రారంభించినట్లుగా పురాణాలు కూడా చెబుతున్నాయి. దీనిని చిలుక ద్వాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహమాడిన రోజు ఇదే అని నమ్ముతారు. లక్ష్మీదేవిని తులసి రూపంలో చూస్తాము, ఉసిరి కొమ్మని శ్రీ మహావిష్ణువు రూపంలో చూస్తాము. అందువలన తులసి మొక్కకి అలాగే ఉసిరి కొమ్మకి రెండింటికి కూడా ఈ రోజు వివాహం చేస్తాము. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు పంచిపెట్టిన రోజు కూడా ఇదే. ఈ రోజు సాయంత్రం తులసికోట వద్ద దీపాలు వెలిగించి పూజ చేయడం ద్వారా సకల సంపదలు సుఖాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ పండుగను యోగీశ్వర ద్వాదశి, హరిబోధిని ద్వాదశి, బృందావన ద్వాదశి, మదన ద్వాదశి అని కూడా అంటారు. ద్వాదశి రోజున చేసే దానం వలన కలిగే ఫలితాలను మాటల్లో చెప్పలేము. ఆ రోజున ఆవు దూడలని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన ఆవు శరీరంపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉంటారని అంటారు. కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయాలి. సాలగ్రామము అంటే నునుపుగా గాని లేదా ఇతర ఆకారాల్లో గాని నునుపుగా ఉండే రాళ్ళు అనమాట. ఇవి నేపాల్లోని గండకి నదీ తీరాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. వీటిలో సహజంగానే దాంట్లో రాళ్ళకి చక్రాలు, శంకు అలా ఆకారాలు ఉంటాయి దేవుడివి. వీటిని విష్ణు స్వరూపంగా భావించి పూజ చేస్తూ ఉంటాము. వీటిని మనము పూజా రూమ్ లో పెట్టుకొని రోజు పూజ చేయాలి. ఒక రోజు ఏదైతే నైవేద్యం పెడతామో అదే ఎప్పుడు పెడుతూ ఉండాలి. ఎక్కువగా నీటిని నైవేద్యంగా పెడుతూ ఉంటారు ఈ సాలగ్రామాలకి. సాలగ్రామాలను కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వాటికి నిత్యం అభిషేకం, నైవేద్యం చేయాలి. అలా చేయలేని వారు వాటిని ఎవరికైనా దానం ఇవ్వడం మంచిది. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కొందరు వాటిని పూర్తిగా నీళ్ళల్లో మునిగేలా ఉంచుతారు. దానిని జలవాసం అంటారు. ఏదైనా ఆలయంలో కూడా ఉంచవచ్చు దాన్ని. నేను ఈ సాలగ్రామాల గురించి కూడా కార్తీక పురాణంలో సాలగ్రామ దానంలో మీకు వివరంగా కూడా చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసిని, ఉసిరి కొమ్మని లక్ష్మీనారాయణులాగా భావించి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఎంతో ప్రీతి చెందుతారు.